హాయ్ అండి. రీసెంట్లీ మేమైతే త్రివేణి సంగంకి అయితే వెళ్ళామన్నమాట. అంటే కుంభమేళ స్టార్ట్ అయినప్పటి నుంచి అంటే మేము లాస్ట్ డే అయితే వెళ్ళామండి. సో రేపు శివరాత్రి అమావాస్య అనగా ఈరోజు మార్నింగ్ అంటే ఈవినింగ్ అయితే బయలుదేరామన్నమాట మేమైతే. సో మార్నింగే అనుకున్నామండి, కొంచెం లేట్ అయింది కాబట్టి ఈవినింగ్ ప్లాన్ చేసుకొని వెళ్ళిపోయామన్నమాట. అయితే నైట్ జర్నీ అయితే చేసామన్నమాట. సో నైట్ జర్నీ అంటే నైట్ ఎయిట్కి ఇంటి నుంచి స్టార్ట్ అయితే ఇంకా మేము ప్రయాగ్రాజ్ చేరుకోవడానికైతే నెక్స్ట్ డే అంటే మేము అక్కడికి బయలుదేరింది అయితే మండే ఈవినింగ్ అండి. సో నైట్ జర్నీ చేసి ఇంకా మార్నింగ్ అయితే అలా జర్నీ చేస్తూనే ఉన్నామండి. సో వన్ డే అంటే టూ డే పట్టిందనమాట. అంటే మండే నైట్ మొత్తం జర్నీ చేసి ట్యూస్డే మళ్ళీ నైట్ టెన్కి అట్లా మేమైతే అక్కడికి రీచ్ అయ్యామన్నమాట. సో ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ సిక్స్ అవర్ అయితే పట్టిందండి మాకైతే. సో ఎక్కడ కూడా మేము ఆగకుండా నైట్ మొత్తం జర్నీ చేసేసామండి. సో మార్నింగ్ అయితే ఇంకా మంచి అన్నసత్రాలు అక్కడ అన్నదానం వేస్తూ ఉంటే ఇంకా పిల్లలైతే ఆకలికి తట్టుకోరు కాబట్టి మేమైతే స్టవ్ ఇంట్లో అన్నీ బియ్యము, ఉప్పు, పప్పు, పసుపు అన్నీ తీసుకొని వెళ్ళిపోయామండి. సో ఎక్కడైనా మధ్యలో కూర్చొని వంట చేసుకొని మంచిగా తింటూ వెళ్దాము. ట్రిప్ అయితే వన్ వీక్ అనుకున్నామన్నమాట. సో మేము కాశీకి, అయోధ్య, ప్రయాగ్రాజ్ ఈ మూడు అయితే ప్లాన్ చేసుకున్నామండి. కానీ ఇంకా వేరే చోట్ల కూడా తిరిగామన్నమాట. సో వీడియోస్ అయితే ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ మంచి మంచి వీడియోస్లో అన్నీ పోస్ట్ చేస్తూ ఉంటానండి. సో తప్పకుండా అయితే చూసేయండి. సో అయితే నెక్స్ట్ డే మేము ట్యూస్డే అయితే ఇట్లా వెళ్తూ ఉన్నామన్నమాట. సో టూ డేస్ పట్టింది కదండి, one day night, next day morning మొత్తం పట్టిందనమాట. ఇంకా ట్యూస్డే టెన్కి అట్లా నైట్కి అయితే రీచ్ అయిపోయామండి. సో మధ్యలో మంచి అన్నసత్రాలు ఉంటే అక్కడ తింటూ తింటూ వెళ్ళిపోయామన్నమాట. ఎక్కడ కూడా మేము ప్రయాగ్రాజ్ వెళ్ళేంత వరకు మేము వంట అయితే చేసుకోలేదండి. సో అక్కడికి రీచ్ అయిన తర్వాత వంట స్టార్ట్ చేసి స్టార్ట్ చేసామన్నమాట. అయితే ఇక్కడ చూడండి, మొత్తానికైతే మేము చేరుకున్నాము. టెన్కి అయితే రీచ్ అయిపోయామండి. ఆల్రెడీ వెహికల్స్ అయితే ఫుల్ ఉన్నాయన్నమాట. ట్రాఫిక్ అయితే చాలా చాలా విపరీతంగా ఉండేయండి. మేమైతే ట్రాఫిక్లోనే ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే అక్కడే ఇరుక్కుపోయామన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే మంచి పార్కింగ్కి వచ్చేసి అక్కడ వంట స్టార్ట్ చేసేసామన్నమాట. సో తొందరగా అయిపోతుంది అని చెప్పేసి నేనైతే కిచిడి చేసేసానండి. అసలు అక్కడ చలి ఎట్లుందంటే మామూలుగా లేదండి. ఇంకా మేము కాశీకి వెళ్ళాలి, అయోధ్య వెళ్ళాలంటే ఎట్లనో అనుకున్నాం పిల్లలతో అయితే. అసలు నేను అక్కడ చలి లేదనుకుని నేను స్వెటర్స్ కానీ అవేవి తీసుకెళ్ళలేదండి. సో ఇక్కడ బాగా ఎండుంది కదా, అక్కడ కూడా అట్లనే ఉండొచ్చు అనుకున్నాను. చాలామంది చెప్పినా కూడా నేను సడన్గా ట్రిప్పు ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. అయితే వెళ్ళిన తర్వాత అయితే మాకు కాశీలో అయితే ఎలాంటి చలి పెట్టలేదండి. సో ప్రయాగ్రాజ్లో ఒక్కరోజు మాకు చాలా కష్టం అయిపోయిందనమాట. సో చాలా విపరీతంగా చలి అయితే పెట్టిందనమాట. సో అక్కడ మేము మంచిగా కిచిడి చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ అక్కడ తినేసి ఇంకా నెక్స్ట్ అయితే అక్కడ త్రివేణి సంగంకి అయితే వెళ్ళిపోయామండి మేమైతే. సో ఆటోలో వెళ్ళామన్నమాట. బైక్స్ కానీ ఆటోస్ కానీ అన్నీ అలా ఉన్నాయండి. అయితే మేము ఆటో పట్టుకొని మేము ఫ్యామిలీ మొత్తం వెళ్ళిపోయామన్నమాట. అయితే మా తమ్ముడు కూడా వచ్చాడండి. ఇంకా మా మామయ్య, మా ఫ్యామిలీ మొత్తం అందరం కలిసి వెళ్ళామన్నమాట పిల్లలతో పాటు. ఇంకా అక్కడ మేము స్నానం చేసేటప్పుడు మార్నింగ్ అంటే ట్వెల్వ్ అయిందండి. సో శివరాత్రి అమావాస్య స్టార్ట్ అయిపోయిందనమాట. సో ఆ టైంలో అయితే మేము స్నానం అనేది చేసేసామండి త్రివేణి సంగంలో అయితే. అక్కడ చాలా టెంపుల్స్ అయితే కనిపిస్తూ ఉంటాయండి మనకు వెళ్తూ వెళ్తూ మధ్యలో అయితే. సో పబ్లిక్ అయితే చూస్తున్నారు కదా, ఎటు చూసిన పబ్లిక్ అయితే చాలా ఘోరంగా ఉన్నారండి. సో లాస్ట్ డే కాబట్టి ఇంకా విపరీతంగా వచ్చారనమాట. ఇంకా మేమైతే మొత్తానికైతే ఇట్లా కాలినడకన వెళ్ళామన్నమాట. సో త్రివేణి సంగంలోనే వెళ్ళి అక్కడ స్నానం చేయాలి కాబట్టి త్రివేణి సంగమం ఎక్కడ ఉంటుంది అని చెప్పేసి అక్కడ ట్రాఫిక్ పోలీసులు కానీ పబ్లిక్ కానీ ఎవరికి అడిగినా సరే వాళ్ళు చెప్తూ ఉంటారండి. సో యాక్చువల్లీ త్రివేణి సంగమం అయితే మనకు సోమనాథ్ ఘాట్ దగ్గర అయితే ఉంటుందన్నమాట. సో అక్కడ మేము అడిగి మరీ తెలుసుకొని అయితే వెళ్ళి అక్కడైతే స్నానం చేసామండి మేమైతే. సో మనం వెళ్తూ ఉంటే ఇట్లా మధ్య మధ్యలో టెంపుల్స్ అయితే కనిపిస్తూ ఉంటాయండి. ఇక్కడైతే శివలింగం కనిపించింది. ఎంత బాగుందంటే ఫుల్లుగా లైట్స్ వేసి ఎంత బాగా డెకరేషన్ చేశారో చూడండి. ఇంకా మేమైతే త్రీ ఫోర్ కిలోమీటర్స్ అయితే నడిచి వెళ్ళామండి. నడిచి వెళ్ళాము, మళ్ళీ నడిచి వచ్చామన్నమాట. విపరీతంగా చలి అండి. సో ఆ చల్లని వాతావరణంలో ఇంకా ఈ వెదర్ని చూస్తూ ఉంటే మేమంతా మర్చిపోయామండి. అంత బాగా ఎంజాయ్ చేసామన్నమాట. చూస్తున్నారు కదా ఎంత దూరం నుంచి లైటింగ్స్ ఎంత బాగున్నాయో. సో చాలా బాగా ఎంజాయ్ అయితే చేసామండి. సో మొత్తానికైతే ట్వెల్వ్కి అట్లా మేము స్నానాలు చేసేసుకొని మళ్ళీ టూ త్రీకి అయితే మేము మళ్ళీ కాశీకి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో కాశీకి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ అయోధ్యకు వెళ్ళామన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో అయితే నేను కాశీకి వెళ్ళి అక్కడ దర్శనం ఏ విధంగా చేసుకున్నాము, మేము వెళ్ళింది ఎప్పుడు, దర్శనం చేసుకుంది ఎప్పుడు అనేసి మొత్తం ఫుల్ వీడియో అయితే పెడతానండి. వీడియోస్ అయితే చాలా చాలా బాగుంటాయండి. అసలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. నెక్స్ట్ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో చూస్తున్నారు కదండి, నైట్ టైంలో చాలా బాగా అనిపించిందండి మాకైతే. సో చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. వన్ వీక్ ప్లాన్ చేసుకున్నామండి. మొత్తానికైతే మా ట్రిప్ మొత్తం సక్సెస్ఫుల్గా చేసుకొని వస్తే వచ్చేసామన్నమాట. అసలు మేము అనుకున్నది ఒక కాశీ, అయోధ్య, త్రివేణి సంగమం అనుకున్నామండి. కానీ వెళ్ళింది ఇంకా నెక్స్ట్ చాలా టెంపుల్స్కి అయితే వెళ్ళామన్నమాట. సో అన్నీ అయితే వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఇంకా నైట్ అక్కడ స్నానం చేసుకొని మార్నింగ్ కాశీకి వెళ్తున్నాం అనమాట. మాకైతే ఇంటి నుంచి స్టార్ట్ అయితే లెవెన్ హండ్రెడ్ కిలోమీటర్ పట్టిందండి వెళ్ళడానికి, మళ్ళీ రావడానికి అదే లెవెన్ హండ్రెడ్ కిలోమీటర్ అనమాట. మొత్తానికైతే two thousand two hundred kilometres అయితే పడుతుందండి మనకు. సో చాలా రిస్క్ అనమాట జర్నీ అయితే. కంపల్సరీ ఇద్దరు డ్రైవర్స్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. మా వారు, మా తమ్ముడు ఇద్దరైతే కార్ డ్రైవింగ్ వస్తుంది కాబట్టి మాకైతే ఎలాంటి ప్రాబ్లం లేకుండా టూ హండ్రెడ్ కిలోమీటర్ తను, టూ హండ్రెడ్ మా తమ్ముడు, అట్లా షేర్ చేసుకొని మేమైతే వెళ్ళిపోయామన్నమాట. సో నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేస్తానండి. Thank you.